నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవ వేడుకల సందర్భంగా సిబ్బందిని ఘనంగా సన్మానించిన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పుల్లా శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రమాదం చుట్టుముట్టినప్పుడు మేమున్నామంటూ ప్రాణాలకు తెగించి మనల్ని కాపాడేవారే అగ్నిమాపక సిబ్బంది అని ఆయన అన్నారు.
నవ్వనా?
నేడు ప్రపంచ అగ్నిమాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని మెట్పల్లి పట్టణంలోని అగ్నిమాపక సిబ్బందిని అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మెట్పల్లి ఆధ్వర్యంలో ఈరోజు వారి సేవల్ని గుర్తించి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ప్రమాదాలు జరిగినప్పుడు మేమున్నామంటూ వారి ప్రాణాలకు త్యాగం చేసుకుంటూ ఎంతటి అగ్ని ప్రమాదం ఉన్నా కానీ వారి త్యాగాలను గుర్తించి ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు మనమే భయపడతాం, అలాంటిది వీరు ఎలాంటి భయం లేకుండా తమ కర్తవ్యాన్ని కరెక్ట్గా పనిచేస్తూ సమాజ సేవకు మంచి సేవలు అందిస్తున్న అగ్నిమాపక సిబ్బందికి అంతర్జాతీయ అగ్నిమాపక సిబ్బంది దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారిని ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది. అంతేనా? ఇంకేమన్నా తప్పు మాట్లాడాను ఏమో మరి.